చిన్నదనా దిన్ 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 అక్కై పెక్కించే ఆ కళ్ళు.
ولاتي ما في رحم لتمي في عين دي راحتي وسدتي سيدتي واس ما في عينتي ولاتي ما في رحم. واو.
ఎవరయ్యా నువ్వు?
ఎవరయ్యా నువ్వు?
ప్రిన్సిపాల్.
ప్రిన్సిపాల్ అంటే?
Head masters.
Good night uncle. కాలేజీలో చేరడానికి వచ్చాను.
నువ్వు కాలేజీలో చేరడానికి వచ్చావా?
అవును సార్, నా పేరే లడ్డా. Gemini కంటే పెద్ద రౌడీని. వాడికి బిఏ సీట్ ఇచ్చారు, నాకు ఎంఏ సీట్ ఇవ్వండి సార్.
కర్మయ్యా కర్మ.
కర్మయ్యా కర్మ. మనీషా, డింగ్ డింగ్. నువ్వు నాకు నచ్చావు, నువ్వు లేక నేను లేను. మంది పవిత్ర బంధం. రా పెళ్లి చేసుకుందాం. ఏ రౌడీని లవ్ చేయకూడదా? మరి వాడు రౌడీగా. మా ఇద్దరిది ఒకే రూటు. కత్తి పట్టు, పంచాయతీ పెట్టు, పీక కట్టు. మరి వాడిని ప్రేమిస్తే నన్ను కూడా ప్రేమించాలి.
నిన్నే కాదు, ఏ రౌడీ రాస్కస్ని లవ్ చేయను.
హే, నన్ను చంపాలన్నంత కోపం వస్తుంది కదూ, రా చంపో.
నువ్వు మాట్లాడుతున్నది మారిన జెమినీతోరా. అదే పడమట లంక Gemini అయి ఉంటే బెజవాడ సాక్షిగా చెప్తున్నాను, నువ్వు ఇప్పాటికి పూర్తయిపోయేవాడివి. నా రూటుకు రావద్దు.
రేయ్, నేను నీ రూటుకి రాకూడదంటే రేయ్, నాకు నైజాం నగలు కావాలి. హైదరాబాద్ వెళ్ళి నీ బుర్రతో వీటిని నాకు దోచిపెట్టు. లైఫ్లో నీ జోలికి రాకుండా ఏ దుబాయ్కో వెళ్ళిపోతా. రేయ్,
రే, ఇదేంటో తెలుసా? జేకబ్ డైమండ్ రా. అసలు దీని విలువెంతో తెలుసా?
ఎంత?
రే తిక్లోడా, నాలుగు వందల కోట్లు. అసలు నాలుగు వందల కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయో తెలుసా? సున్నా సున్నా సున్నా.
మూడు సున్నాలా?
రే తోలుమందం, ఇవి నిజాం నగలరా. మ్యూజియం చుట్టుపక్కలకి వెళ్తే కాల్చి పారేస్తారు.
ఏ Gemini Gemini Gemini, ఆగు Gemini. ఆ కమిషనర్ కూడా మనల్ని కాల్చి పారేద్దాం అనుకున్నాడు, కానీ నీ బుర్రతో మనం బయటపడ్డామా లేదా? నీ బుర్ర పవర్ నాకు తెలుసురా, అందుకే ఇక్కడికి వచ్చాను. నీకు మనీషా నట్వల్లలు కావాలంటే నాకు బాదుషా నగలు కావాలి, అంతే.